బాగా గమనించాలి. ఈ రెండవ భాగంలో ఇప్పుడు మనము యేసు ప్రభుల వారి కాలంలో ఉన్నాం. అంటే క్రీస్తు శకంలో ఉన్నాం కానీ క్రీస్తు పూర్వంలో లేం మనం. కానీ మరి యేసు ప్రభుల వారు వచ్చిన తర్వాత మరి ఏ విషయం గురించి మాట్లాడాడు? ఏ కొదువు గురించి మాట్లాడింది బైబిల్? ఇప్పుడు వరకు మనం మొట్టమొదటి భాగం సందర్భంలో చూస్తే, ఇదిగో ఈ లోకంలో నువ్వు హ్యాపీగా బ్రతకాలన్నా కూడా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, అప్పుడు నీకు ఏ కొదవ లేదని చెప్పి మనం బాగా గమనించాం. ఇప్పుడు మరి ఈ నూతన నిబంధనలో మరి సంఘానికి వెళుతున్నటువంటి నీకు నీలో ఏదైనా కొదవ ఉందని ఏ రోజైనా పరిశీలించావా? ఆ కొదవ ఏంటో మనం పరిశీలించాలి. భక్తులు పరిశీలించారు, ఆయనలో ఉంటే నేను నాకే కొదవ లేదని ఐడెంటిఫై చేసి చెప్పేశారు. మరి ఈ నూతన నిబంధనలో క్రీస్తు శకములో ఉన్నటువంటి మనము అసలు బైబిల్ ఏం చెప్పింది? మనలో ఉన్నటువంటి కొదవేంటి? మనలో ఉన్నటువంటి కొదవేంటి? ఏ కొదవ గురించి బైబిల్ మాట్లాడిందో నూతన నిబంధనలో మనలో ఉన్న కొదవేంటో మనం బాగా పరిశీలించాలి. వెళదాం బైబిల్లోనికి. మత్తయి సువార్త 6వ అధ్యాయం. మత్తయి సువార్త 6వ అధ్యాయం. మత్తయి సువార్త 6వ అధ్యాయము చూద్దాం, బాగా పరిశీలిద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 20వ వచనాన్ని ఒకసారి పరిశీలిద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 20వ వచనం, 6:20. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. ఏంటి ప్రభుల వారి మాటలు కదండి. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలిపరు. ఏం చెప్తుందండి బైబిల్? ప్రభుల వారి మాటలు. పరలోకములో మీ కొరకు ధనమును కూర్చుకోండి. ధనాన్ని ఎక్కడ కూర్చోవాలంట? పరలోకంలో ధనమును కూర్చుకోండి అంటున్నాడు. అంటే ఏమండి, మీరు పరిపూర్ణులు కావాలి అంటే నిజంగా ఇప్పుడు ఏమండి, నువ్వు పరిపూర్ణులు కావాలనుకుంటున్నావా అని యవనస్తుని అడిగాడు, ధనవంతుని అడిగాడు. అవును, నేను కావాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రభుల వారు అడుగుతున్నాడు, మీరు పరిపూర్ణులు కావాలనుకుంటున్నారా? అయితే మీరు పరలోకంలో ధనాన్ని కూర్చుకోవాలంటున్నాడు. పరలోకంలో ధనాన్ని కూర్చుకోవాలంటున్నాడు. నీవు పరిపూర్ణులు కావాలి అంటే అసలు సంఘానికి వస్తున్నటువంటి నీలో ఉన్న కొదవేంటో నువ్వు తెలుసుకోవాలిగా. లేకపోతే నువ్వు పరిపూర్ణులు కాలేవు. పరిపూర్ణులు నువ్వు కాలేవు, ఎప్పటికీ ఫుల్ఫిల్ కాలేవు నువ్వు. ఏమండి, కంప్లీట్గా నువ్వు ఉండలేవు అన్నమాట. ఇప్పుడు ఆ కొదవేంటి? కొదవేంటంటే ఇవన్నీ పరలోకం వెళ్ళటం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు. పరలోకం వెళ్ళటం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే రాబో జీవితం గురించి, రాబో ఒక మహాలోకానికి నువ్వు వెళ్ళాలి అంటే ఈ లోకంలో ఉండే నీలో ఉన్నటువంటి కొదవేంటో నువ్వు పరిశీలించాలి. లేకపోతే నువ్వు ఆ లోకానికి నువ్వు చేరుకోలేవు, ఆ లోకానికి నువ్వు వెళ్ళలేవు, ఆ లోకాన్ని రీచ్ కాలేవు. ఆఫ్టర్ డెత్, ఈ దేహాన్ని నుంచి వేరైపోయిన తర్వాత ఆ లోకానికి నువ్వు చేరుకోవాలి అంటే మాత్రం ముందు ఈ లోకంలో ఉండే నీలో ఉన్న కొదవేంటో నువ్వు పరిశీలించాలి. మరి మనలో ఉన్నటువంటి కొదవ ఏంటి? మనలో ఉన్నటువంటి కొదవేంటి? ఇప్పుడు క్రీస్తును నమ్మాం, బాప్తిసం తీసుకున్నాం, రక్షణలోనికి వచ్చాం, ఎదుగుతున్నాం, బల కార్యక్రమంలో పాలు పొందుతున్నాం, ఆయన శరీరాన్ని తింటున్నాం, ఆయన రక్తాన్ని తాగుతున్నాం, ప్రతిదినం వాక్యాన్ని పరిశీలిస్తున్నాం, వాక్యాన్ని వింటున్నాం. ఏమండి, దేవునికి ప్రార్థనా మనవులు తెలియజేసుకుంటున్నాం. ఏమండి, భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నాం. ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నటువంటి మనలో ఏదైనా కొదవ ఉందా? బైబిల్ ఏదైనా కొదవ గురించి మాట్లాడిందా అనేది మనం పరిశీలించగలిగితే ఆ కొదవ ఏంటో మనం బయటకు తీసుకోవాలి. ఇప్పుడు యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం బాగా బాగా గమనించాలి. ఇప్పుడు క్రొత్త నిబంధనలోకి వచ్చేసాం, క్రీస్తు శకంలో ఉన్నాం, సంఘంలో ఉన్నాం. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 1వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం. చాలా మంది క్రైస్తవులకు అర్థం కావట్లేదు, వెళ్తున్నాం వస్తున్నాం అన్న ఆలోచనతోనే ఉంటున్నారు తప్ప నాలో ఉన్న కొదవేంటో ఎవరు పరిశీలించలేకపోతున్నారు. 1వ అధ్యాయము 4వ వచనం చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం. 4వ వచనంలో మీరు సంపూర్ణులను, మీరు సంపూర్ణులు అవ్వాలనుకుంటున్నారా? క్రీస్తులోకి వచ్చిన మీరు సంపూర్ణులు అవ్వాలనుకుంటున్నారా? I mean పరిపూర్ణులు అవ్వాలనుకుంటున్నారా? అయితే అవ్వండి, మంచిదే. అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను అని పదం పెట్టాడు చూడండి అక్కడ. ఏ విషయములోనైనను కొదవలేని వారునై ఉండునట్లు. మీకు ఏ విషయంలో కొదవ లేకుండా ఉండాలా? అన్ని ఫుల్గా ఉండాలా? మీ యొక్క ఆత్మీయ జీవితంలో అన్ని విషయంలోనైనా, అది లోకానుసారమైన విషయం కావచ్చు, ఆత్మీయ విషయంలో కానీ, ఏ విషయం అన్నాడు ఇక్కడ మీ పదం గమనించాలి. ఏ విషయంలోనైనాను కొదువలేని వారునై ఉండునట్లు. ఏ విషయంలో కూడా మీకు కొదవ ఉండకూడదు. ఆ కొదవ ఉండకుండా ఉండాలి అంటే అదే చెప్తున్నాడు చూడండి. ఏ విషయంలోనైనా మనము కొదవ లేని వారుగా ఉండాలి అంటే మనలో ఏమండి ముందు ఉండాల్సింది ఏంటో ఇప్పుడు రిలీజ్ చేశాడు చూడండి. ఓర్పు. ఓర్పు. నిజంగా అండి ఈ ఓర్పే లేదండి క్రైస్తవుల్లో బలహీనమైనది ఈ ఓర్పే. ఎవరికుంది ఈ ఓర్పు? ఓర్పును ఎప్పుడైతే నువ్వు బీట్ చేసి క్రాస్ చేసి వెళ్ళిపోయావో అయితే నీకు అన్ని కొదవే. నువ్వు కొదవ లేకుండా ఉండాలి అంటే, ఏ విషయంలో కూడా నువ్వు కొదవ లేకుండా ఉండాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా నువ్వేం కలిగి ఉండాలి? ఓర్పు కలిగి ఉండాలండి బాబు. ఓర్పు అన్నాడు చూడండి, ఓర్పు అన్నాడండి బాబు. ఓర్పు కలిగి ఉండాలి అంటే ఆత్మీయ జీవితానికి కావాల్సింది చాలా ఓర్పు అంటే సహనం అండి బాబు, సహనం. ఆత్మీయ జీవితంలో నీకు కొదవ లేకుండా ఉండాలి అంటే సహనం కలిగి ఉండాలి. ఎంత సహనం కలిగి ఉండాలంటే చాలా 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 ఓర్చుకుని ఉంటేనే నీకు ఏ కొదవ ఉండదు. ఇది చేయగలవా మరి? ఇది చేయగలవా మరి? సంఘానికి వెళుతున్నటువంటి నీలో బలహీనతను గుర్తు చేస్తున్నాడు, కొదవను గుర్తు చేస్తున్నాడు. ఓర్పు కలిగి ఉండలేకపోతున్నావేమో, సహనం కలిగి ఉండలేకపోతున్నావేమో, అన్ని టెన్షన్తోనే ఉంటావు. నీకు ఏది అన్ని కొదవే ఉంటాయి.
ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలండి బాబు. ఎంత ఓర్పు కలిగి ఉండాలంటే, సమాజంలో ఎన్నో ఘోరాలు, నేరాలు, మర్డర్లు, హత్యలు, మానభంగాలు చూస్తుంటేనే భయంకరమైనటువంటి సిచ్యువేషన్ జరుగుతున్నా ఏమండి, ఈ ఆరిన నేల మీద 750 కోట్ల పైమాటగా ఉన్నటువంటి ఈ భూప్రపంచంలో అందరి బిడ్డలు దేవునికి దూరం అయిపోయి, తండ్రికి దూరం అయిపోయి విచ్చలవిడిగా నరుక్కుని చస్తుంటే, విచ్చలవిడిగా తండ్రికి దూరం అయిపోయి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బ్రతుకుతుంటే కన్న తండ్రి ఎంతో ఓర్చుకుంటున్నాడు తప్ప ఆన్ the spot లేపేయచ్చు. కానీ ఎంత ఓర్చుకుంటున్నాడు చూశాడండి. అంత ఓర్పు ఇప్పుడు ఎవరికి ఉండాలంట? ఎవరికి ఉండాలంట? క్రీస్తుని కలిగినటువంటి వారికి ఓర్పు ఉండాలంట. అప్పుడు నీకు ఏ కొదువ లేదు. కానీ ఓర్పు లేనిది ఎవరికో తెలుసు, బయట వాళ్ళకన్నా ఓర్పు ఉంటుంది కానీ క్రీస్తుని కలిగిన వాళ్ళకి ఓర్పు లేదండి. ఈరోజు సహనం అంతకన్నా లేదండి బాబు. వాళ్ళు అన్నారు నేను అనేయాలి అంతే, మాటకు మాట నేను ఇమీడియట్గా అనేయాలి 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 అనేయాలి. అలా అనేవాడైతే యేసు ప్రభులు వారు ఎన్ని మాటలు అనాలండి. నువ్వు అన్నట్టే, నువ్వు మీరు అన్నట్టే, నువ్వు అన్నట్టే, నువ్వు అన్నట్టే అనుకుంటూ వచ్చాడు తప్ప మాటకు మాట ఎక్కడన్నా అన్నాడండి? అయితే నువ్వు క్రీస్తుని కలిగి ఉన్నటువంటి వాడు, నీకు లోకంలో అన్ని కొదువులే. ఆత్మీయ జీవితంలో నీకు అంత కొదువేనండి. ఎప్పుడు నువ్వు ఫుల్ఫిల్ కాలేవు, ఎప్పటికీ నువ్వు సంపూర్ణుడు కాలేవు, ఎప్పటికీ నువ్వు పరిపూర్ణుడు కాలేవు. నువ్వు ఓర్పు లేకపోతే, సహనం లేకపోతే. ఎంత ఇంపార్టెంట్ చూడండి. నీకు ఏ కొదవ లేకుండా ఉండాలంటే, ఏ కొదవ లేకుండా ఉండాలి. అన్ని కొదవే కదండి మనకి. దేవుళ్ళు ఏం ఎదిగాం మనం? ఏం ఎదుగుతున్నాం మనం? ఎదిగినట్టే ఉంటాం కానీ ఎదగలేం. ఎక్కడో మిస్టేక్ జరిగింది, ఎక్కడో లోపం జరిగింది, ఎక్కడో ప్రాబ్లం ఉందంటే నీలో ఒకటి కొదువు ఉంది. నువ్వు గమనించావు? నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నావే, ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు మందిరానికి వెళుతున్నావే, సహవాస జీవితంలో కొనసాగుతున్నావే, నేను ఇచ్చిన 66 పుస్తకాలలో ఏదో ఒక గ్రంథములో ఈ మాట రాయబడింది కదా, మరి ఓర్పు ఎందుకు కలిగి ఉండలేవు నువ్వు? ఎందుకు ఉండలేకపోయావు? నీ ప్రాబ్లం నువ్వు ఐడెంటిఫై చేయలేకపోయావు అని నాకు చెప్తుంది, నీకు చెప్తుంది, మనందరికీ చెప్తుంది. క్రైస్తవులకు ఉండవలసింది ఏంటో తెలుసా? ఓర్పు. ఓర్పు ఉండాలి. ఎంత ఓర్పు ఉండాలంటే దేవుడికి ఉన్నంత ఓర్పు ఉండాలంట. దేవుని సన్నిధికి వెళుతున్నటువంటి మనలో ఏదో కొదవ ఉంది. ఆ కొదవ ఏంటో తెలుసా? ఓర్పు. ఓర్పు లేకుండా ఉన్నామేమో, ఓర్పు లేకుండా బ్రతుకుతున్నామేమో. ఓర్పు కలిగి ఉండాలంటున్నాడండి. ఈరోజు నీలో ఓర్పు లేదా? ఈరోజు నీలో సహనం లేదా? అయితే అదే నిన్ను దేవునికి దూరం చేసింది రేపు. ఈరోజు దేవునిలో నుంచి దూరం అయిపోవటానికి కారణం ఏంటో తెలుసా? ఓర్పు లేకపోవటం. ఓర్పు లేకపోవటం. కొద్ది రోజులు దేవుల్లో ఉంటారు, తర్వాత మళ్ళీ లోకంలో కలిసిపోతారు, కేవలం ఓర్పు లేకపోవటం వల్లనే.
సహనం లేకపోవటం వల్లే. ఈ ఓర్పు రేపు నిన్ను దేవునిలో నుంచి దూరం చేసే పరిస్థితిలోనికి దయచేసి తెచ్చుకోకండి. ఎంత ఓర్పు ఉండాలంటే అంత సహనం కలిగి ఉండాలి, అంత సహనం కలిగి ఉండాలండి బాబు, అంత సహనం కలిగి ఉండాలి. ఈ ఓర్పు ఏ స్టేజ్కి తీసుకెళ్తుందో తెలుసా అండి? నేను ఎప్పటి వరకు ఓర్చుకోవాలో తెలుసా? ఎంతవరకు నువ్వు సహనం కలిగి ఉండాలో తెలుసా? తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక. నిజమండి, మందిరానికి వెళ్తున్నటువంటి మనలో ఏదైనా కొదవ ఉందని ఏ రోజైనా గమనించగలిగావా నువ్వు? ఏ రోజైనా గమనించగలిగావా? తిమోతికి రాసిన, ఇక్కడికి మళ్ళీ వద్దాం, ఇక్కడ కంప్లీట్ అవ్వలేదు. తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక, తిమోతి గారికి రాసినటువంటి 2వ పత్రిక, పౌలు గారి పరిశుద్ధాత్మ ప్రేరణతో 3వ అధ్యాయము 12వ వచనం, 3వ అధ్యాయం 12వ వచనం. నీ ఓర్పు ఎక్కడి వరకు తీసుకెళ్తాడో తెలుసా అండి? 3:12. క్రీస్తు యేసునందు సద్భక్తి, సద్భక్తి, సత్ అంటే వాక్యం, భక్తి అంటే వాక్యంతో కూడుకున్నటువంటి భక్తిని నువ్వు కొనసాగిస్తే క్రీస్తులోనికి వచ్చి బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు, హింస పొందుదురు. హింస అంటే శ్రమలు. అంటే ఎన్ని శ్రమలు వచ్చినా కూడా నీకు ఏ కొదవ లేకుండా ఉండాలంటే నీలో ఒకటి లోపం లేకుండా చూసుకోవాలి. ఏంటది? ఓర్పు. ఉందా అండి? ఓర్పు ఉందా అండి? ఫేస్ చూస్తేనే తెలిసిపోతుందండి బాబు మనకు ఓర్పు ఉందో లేదనేది. అప్పుడప్పుడు మన ఫేసులు ఎగిపోతూ ఉంటాయి. నిజమండి, ఫేసులు ఎలా ఉంటాయి, ఇమీడియట్గా బయటపడిపోతూ ఉంటాయి కదండి. ఏమన్నా ఉపయోగం ఉందండి? ఆ ఓర్పు, ఆ బయటపడిపోయే విధానము నీ ఆత్మీయ జీవితానికి కన్న తండ్రికి దూరం అయిపోతున్నావు. ఈ కొదువును ఏ రోజైనా పరిశీలించావా నువ్వు? ప్రతి క్షణము నువ్వు ఈ ట్యాగ్ను పట్టుకుని కూర్చోవాలి. ఏమాత్రం వదిలేసినా కూడా ఏ విషయంలోనైనా కొదవలేనట్టుగా నువ్వు ఉండాలంటే నీలో ఉండవలసినది మెయిన్ ఓర్పు. యాకోబు గారు ఎంత నీట్గా రాసింది ఎవరు అనుకున్న యాకోబు పత్రిక? స్వయాన యేసు ప్రభుల వారి సహోదరుడు, మరియకు పుట్టినటువంటి యాకోబు. నిజమే చెప్తున్నారు. బైబిల్ ఎంత చక్కగా చెప్తుంది చూడండి. నిజమే చెప్తుందండి బైబిల్. ఓర్పుతో కూడి ఉండాలట. అంటే నిత్య జీవానికి వెళ్ళాలని కోరుకుంటే మీరు బాగా ఆలోచించాలి. నిత్య జీవానికి నువ్వు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మీలో ఏముండాలి? ఓర్పు ఉండాలి. ఓర్చుకోలేకపోయాడు, వెళ్ళిపోయాడు, వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు, ఆలోచించలేకపోయాడు. మళ్ళీ రెండు యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము, 1వ అధ్యాయము. మనమేమో ఓర్పు ఉందామని మనం చెప్పుకుంటాం, మేము మాకు బాగా ఓర్పు ఉందండి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఓర్పు ఉంటే సరిపోద్దా? ఓర్పు ఉంటే సరిపోద్దా అండి? చూడండి ఎంత చెప్పు, మనం అనుకుంటాం మేము చాలా ఓర్పు కలిగి ఉన్నామండి అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదండి.
ఏమండి, యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం, 4వ వచనం బాగా గమనించాలి. 4వ వచనం, మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనాను కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు ఉందని మనం అనుకుంటున్నాం. ఉంది అంటే వర్క్ కనపడాలి. అదే చెప్తున్నాడు చూడండి. ఓర్పు ఉంటే ఉంది అని నువ్వు బిల్డప్లు ఇచ్చుకుంటే సరిపోదు. ఏముండాలి? ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఉందా అండి? ఓర్పు ఉందని నువ్వు నేను చెప్పుకుంటే కాదు, వర్క్ కనపడాలంటే అక్కడ. అంటే ఓర్పుతో కూడిన క్రియ అంతే కదండి. ఓర్పుతో కూడిన క్రియ అంటున్నాడు చూడండి. ఓర్పుతో కూడిన క్రియతో కొనసాగించండి, క్రియతో కొనసాగించండి. ఈ రెండు నీకు లేకపోతే మాత్రం నీలో కొదవ ఉన్నట్టే. ఓర్పును నువ్వు కోల్పోయావు, ఆటోమేటిక్గా క్రియను కోల్పోతావు. ఓర్పు నువ్వు కలిగి ఉన్నాను నువ్వు చెప్పుకున్నావు అనుకో, క్రియ కనపడాలి, వర్క్ కనపడాలి, పనుల్లో కనిపించాలి. మనమేమో మేము చాలా ఓర్పుకున్నామండి, మాకు తెలుసు మేము ఎంత ఓర్పుకున్నాం. ఆ మాటల తీరులోనే అర్థమైపోద్ది మేము ఎంత ఓర్పుకున్నామో. ఆ మాటల టెంపో విధానం మాట్లాడే దానిలోనే అర్థమైపోద్ది. యాకోబు గారు అంటున్నాడు, ఎంతవరకు ఓర్చుకోవాలంటే ఎన్నో శ్రమలు వచ్చినా కూడా నువ్వు ఓర్చుకోవాలి. అప్పుడు నీకు ఏ విషయములోనైనాను, ఆ పదం కంటిన్యూ పదం అండి, ఏ విషయములోనైనా నువ్వు కొదవలేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఏ విషయంలో కూడా మీకు కొదవ లేకుండా ఉండాలి అంటే, కొదవ లేకుండా ఉండాలంటే ఆత్మీయ జీవితమైన లోకానుసారమైన విషయంలోనైనా నీలో ఉండాల్సింది ఓర్పు, ఓర్పుతో కూడిన క్రియలు అంటున్నాడు చూడండి. క్రియలు అంటున్నాడు చూడండి. 5వ వచనం పదాలు అర్థమవుతున్నాయండి. 5వ వచనం, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అన్నాడు చూడండి. అంటే జ్ఞానం లేదు బొత్తిగా, కానీ మనం నేర్చుకుంటాం నాయనా, ఆ జ్ఞానం మాకు అప్పచెప్పునట్టున్నాడు. ఏంటి ఆ జ్ఞానం? ఓర్పుతో కూడిన క్రియలతో కూడినటువంటి పనులతో కూడినటువంటి ఆ జ్ఞానం నాకు దయచేయనాయనా అని అడగాలి. వాక్యాన్ని బాగా మాకు నేర్పించని కాదు ఇక్కడ జ్ఞానం గురించి మాట్లాడుతుంది. పైన చెప్పాడు ఓర్పుతో కూడినటువంటి, ఓర్పుతో కూడిన క్రియ అన్నాడు చూసారండి. అలాంటి జ్ఞానాన్ని నాకు దయచేయనాయన. నేను బాగా ఎదుగుతున్నానని నేను అనుకుంటున్నాను, నేను బాగా జీవిస్తున్నానని నేను అనుకుంటున్నాను, కానీ నాలో ఓర్పు కోల్పోయానన్న సంగతి నేను మర్చిపోయానైనా అలాంటి జ్ఞానం నాకు దయచేయి, అలాంటి జ్ఞానమును నువ్వు నాకు ధారాళంగా దయచేయని అంటున్నాడు, ధారాళంగా దయచేయని అంటున్నాడు. నిజంగా అండి, నిన్ను తండ్రి ఈ సమస్యలో నుంచి నన్ను తప్పించు నువ్వు అనగలగాలి అంటే దేవుడు చూసేది ఏంటి? నీలో ఓర్పు చూస్తాడు. ఓర్పుని నిజంగా కొనసాగిస్తుందా లేదనేది క్రియలు చూస్తాడు. అప్పుడు నువ్వు అడిగినా కూడా నిజంగా దానికి రిజల్ట్ వచ్చిందండి. ఈరోజు ఆ రిజల్ట్ రాలేకపోవటానికి కారణం ఏంటి? మనలో ఏం కొదవ ఉంది ఇప్పుడు? ఓర్పు.
నిజమంటే క్రైస్తవులకి బాగా ఉండాల్సింది ఏంటంటే చాలా ఓర్పు ఉండాలండి బాబు. భయంకరమైనటువంటి శ్రమలు వస్తాయి, అయినా నువ్వు చాలా ఓర్చుకోవాలి, చాలా ఓర్చుకోవాలి. నీకు ఏ కొదువ, ఏ విషయంలోనైనా నీ కొదవ లేకుండా ఉండాలి అంటే ఓర్పుతో కూడిన క్రియలు కలిగి ఉండాలి. ఇదేనండి ట్యాగ్. అస్సలు బయటపడొద్దు, అసలు చాలా ఓర్చుకోవాలి. ఓర్చుకుంటేనే నీకు బెనిఫిట్ ఉంది. చాలా ఓర్చుకోవాలంటున్నాడండి, చాలా ఓర్చుకోవాలంటున్నాడు. అలాంటి జ్ఞానం నాకు దయచే అంటున్నాడు. ఇప్పుడు అర్థమైందండి ఆ జ్ఞానం. అలాంటి జ్ఞానం అంటే చాలా మంది కొదువుగా ఉందంట. మాకేంటి, మాకు వాక్యం బాగా వచ్చు, మాకేంటి మేము బాగా వాక్యం చెప్పగలుగుతున్నాం అని మీరు అనుకుంటున్నారేమో. అది కాదు ఇక్కడ విషయం, దాని గురించి కాదు చెప్తుంది ఇక్కడ. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలనంటే, అయ్యా నేను ఓర్చుకోలేకపోతున్నానయ్యా, ఆ ఓర్పు నేను క్రియలతో చూయించలేకపోతున్నాను నాయన, అలాంటి జ్ఞానాన్ని నాకు ఇప్పుడు దయచేయి, అలాంటి ఓర్చుకునేటటువంటి జ్ఞానాన్ని నాకు దయచేయని నువ్వు అడగగలవా అండి? అడుగుతున్నావా ఏ రోజు నీ ప్రేయర్లో, ఏ రోజు నీ సహవాసంలో తండ్రి ఇలాంటి ఓర్చుకునేటువంటి జ్ఞానాన్ని నాకు దయచేయని నువ్వు అడుగుతున్నావా? అయితే నీకు ఏ కొదవ లేదు అన్నాడు. అక్కడ పదం మీరు బాగా గమనించాలి, ఏ కొదవ లేదు నాకు. నీ ఆత్మీయ జీవితము పర్ఫెక్ట్గా నీవు కొనసాగాలి అంటే నీకు ఏ కొదవ లేదని చెప్తున్నా చూడండి బైబిల్.